ఇస్తే ఇరుగుబాటు కాకూడదు గ్రామీణ ప్రాంతాలు ఇలాగ నుంచి దాన్ని తక్కువ ధరలు ఇస్తేనే నగర ప్రాంతాల్లో తక్కువ ధరలు అమ్మితేనే మా అందరికీ తక్కువ ధరలు వస్తాయి లేదు గ్రామీణ ప్రాంతాల విధానానికి లాభాలు వచ్చి గ్రామీణ ప్రాంత వ్యవసాయం లాభసాయంగా ఉంది మీరు కనీస మద్దతు ధరిస్తే నగర ప్రాంతాలకు సరుకుల ధరలన్నీ పెరిగి మధ్య ధరకి మేము ధర పెరుగుదలతో నిలవేదాడుతాం అలాగే మాతో పాటుగా గ్రామీణ నగర ప్రాంతాలలోని కూలీలు పేద ప్రజలు కూడా నిలవేదాడుతారు అప్పుడు మేము ఏం చేస్తాం అప్పుడు మేము మరి మా యజమాని దగ్గర మా పారిశ్రామిక సమ్మె చేస్తాం డిమాండ్ చేస్తాం బాధ్యతలు తెచ్చని బాధ్యతలు దేశం డిమాండ్ చేస్తాం మా సర్దు దాని సరిపోతున్న జీవితాలు ధరల బాధ్యతలు వచ్చామని డిమాండ్ చేస్తాం అంటే పారిశ్రామిక ఆందోళన వస్తుంది ఆలోచన వస్తుంది అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి మాకు ధరకి సర్దులు అందుబాటులో ఉంటే మేము కాంగ్రెప్ చేసుకుంటే కార్పొరేట్ వాళ్ళకి ఇబ్బంది ఉండదు బాధ్యతలు వేస్తాం అర్థమైంది కదా కార్పొరేట్ లాభాలు బాగుండా అంటే బాధ్యత తక్కువ ఉండాలి నగర ప్రాంతాలు బాధ్యత తక్కువ ఉండాలంటే గ్రామీణ ప్రాంతం సరుకు దానికి ఇక్కడ తక్కువ దానికి రావాలి అర్థం కాదంటే గ్రామీణ ప్రాంతాలు అయినా కానీ నష్టపరచాలి వాళ్ళు పిండాలి పిండి తెచ్చి ఇక్కడ మాకు ఇవ్వాలి ఇస్తే మేము కాపాడాలి మన మీద మేము కాబట్టి నగర ప్రాంతాల కార్పొరేట్ లాభాన్ని కాపాడడం కోసం వాళ్ళకి బాగా లాభం వాళ్ళ పరిస్థితులలో సమ్మె దాటకుండా ఉండటం కోసం కార్మికులు తరగతి ఉద్యోగులు సమ్మె బాట పెట్టి వాళ్ళ జీవితాలను పెంచండి అలా తగ్గకుండా ఉండటం కోసం సరుకులు తక్కువగా దాటి రావాలి గ్రామీణ ప్రాంతాల రావాలి గ్రామీణ ప్రాంతాల కార్పొరేషన్ పోషించటం వారిని పెంచడం వారిని లాభాలను పెంచడం దీనిలో గ్రామీణ ప్రాంతాలను బది పెడుతున్నారు కాబట్టి బదిలీపెట్టే కార్యక్రమం ఇప్పటిదాకా అయితే ఈ దేశంలో కార్పొరేట్ల లాభాలు కాకుండా

విధానాలేవి వాడు గ్రామీణ రైతాంగానికి ఎందుకు వాడు రెండో కారణం అదొక కారణం రెండో కారణం ఏంటంటే నగర ప్రాంతాలలో కార్పొరేట్లకి లేబర్ అందుబాటులో బాగా ఉండాలి నిరంతరంగా లేబర్ అందుబాటులో ఉండాలి లేబర్ సప్లై ఉండాలి నగర ప్రాంత కార్పొరేట్ సంస్థలు తమ దగ్గర పనిలో పెట్టుకోవడానికి బాగా పుష్కరంగా ఉండాలి నగరాలు ఎక్కడి నుంచి వస్తారు వాళ్ళు గ్రామీణ ప్రాంతాల నుంచి వలసలు ఉంటే గ్రామీణ ప్రాంతాల నుంచి కానీ జనాలు బాగా నగర పని పనివెత్తుకుంటూ వస్తే వాళ్ళు కార్మికుల సప్లై ఎక్కువ కార్పొరేట్ కార్మికుల సరఫరా కనుక బాగుంటే కార్మికుల సప్లై కనుక ఎక్కువ ఉంటే నగర ప్రాంత కార్పొరేట్లు తక్కువ తీర్థాలకి మనం చేత పని చేసుకోవచ్చు మనం చాలా మంది ఉంటాం ఒకరితో ఒకటి పోటీ పడుతుంటాం కార్పొరేట్ల దగ్గర పనిచేయడానికి మళ్ళం ఉన్న మళ్ళం బాగా ఉన్నటువంటి బోల్ని ఆశ్రాంగ చేసుకుని తక్కువ జీతాలను మనల్ని పనులు పెట్టుకుంటారు